రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలక కౌసల్య రామ రారా. ఆ బుగ్గన చుక్క పెట్టి, నీ కనులకు కాటుక పెట్టి, ఆ బుగ్గన చుక్క పెట్టి, నీ కనులకు కాటుక పెట్టి, మా మనసును మాలగా చేసి నీ మెడలో, నా మనసును మాలగా చేసి నీ మెడలో వేసెదరారా. ఆ రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా, నిన్నంతల రవలులలో శిలగా వెలిసావే, మా దేవుడవైనావే. గోవిందా శిలగా వెలిసావే, మా దేవుడవైనావే. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, గోవిందా తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో శిలగా వెలిసావే, మా దేవుడవై.
తోడు దుర్గమ్మ తోడు, భక్తుల నడమ బాబా తోడు. అంబే మాతా కీ జై, గణేష్ మహారాజ్ కీ జై. గణేష్, జై జై గణేష్.
లక్ష్మీ గణపతి ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా నవరాత్రులు ప్రత్యేక పూజలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు స్వామివారికి అన్ని పుష్ప పూజ కార్యక్రమం జరిగింది. అలాగే దీపాలంకరణ జరిగింది. రేపు ఉదయం స్వామివారికి శాకంబరి అర్చన ఉంటుంది. ఆదివారం రోజు ఉదయం అన్ని పండ్ల రసాలతోని స్వామివారికి అభిషేకం ఉంటుంది. భక్తులందరూ అభిషేకాన్ని కన్నులారా చూసి స్వామివారి ప్రసాదం అందరూ కూడా దీక్షా స్వాములు, సివిల్ స్వాములు, మాతా స్వాములు అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాను. జై గణేష్.